హాయ్ అందరికీ, బూందీ లడ్డూని ప్రిపేర్ చేసుకుందామా? సంక్రాంతి మరియు క్రిస్మస్ పండుగలు వచ్చేస్తున్నాయి కదా. సింపుల్గా ఇలా బూందీ లడ్డూని ప్రిపేర్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీరు కూడా ఇంట్లో సింపుల్గా తయారు చేసుకోండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లో ఒక జల్లెడ పెట్టేసుకొని దాంట్లో ఒక కప్ శనగపిండి వేసుకోండి. దీంట్లోనే చిటికెడంత సాల్ట్ మరియు పావు టేబుల్ స్పూన్ దాకా బేకింగ్ సోడాని వేసుకొని ఈ పిండినంతా కూడా జల్లించేసుకోండి. మనం బూందీని చేసుకునేటప్పుడు ముందుగానే అప్పటికప్పుడు మాత్రమే పిండిని కలుపుకోవాలండి. దీంట్లోనే అరకప్పు దాకా వాటర్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఎక్కడా కూడా పిండి ముద్దలు లేకుండా కలుపుకోండి. మీరు బూందీని ఎక్కువ మోతాదులో ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ముందు ఒక కప్తో ప్రిపేర్ చేసుకొని అప్పటికప్పుడు మళ్ళీ రెండోసారి పిండిని కలుపుకోండి. అప్పుడే మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. బూందీని ప్రిపేర్ చేసుకోవడానికి బూందీ గెరిట అనేది ఈ విధంగా ఉండేటట్టు చూసుకోండి. గెరిట అనేది హోల్స్ అనేది ఈ విధంగా ఉండాలండి. మనం పిండి ఒకసారి వేసుకున్నాక రెండోసారి మనం పిండి వేసుకునే ముందు గెరిటని ఇలా శుభ్రంగా నీట్గా తుడుచుకోండి. ముందుగానే చూపిస్తున్నానండి. బూందీ గెరిట హోల్స్ అనేవి నీట్గా తుడుచుకుంటేనే నెక్స్ట్ వాయికి మనకి బూందీ అనేది పర్ఫెక్ట్గా దిగుతుందండి. ఆయిల్ అనేది ఈ విధంగా హీట్ అయ్యాక పిండిని ఒక గెరిటడు వేసుకొని స్లోగా చుట్టూతా ఈ విధంగా అనండి. చక్కగా హోల్స్లో నుంచి బూందీ అనేది మన కింద దిగుతుంది. మనం ఆయిల్లో వేయంగానే బూందీ అనేది నీట్గా పైకి ఇలా తేలుతుందండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా రౌండ్ షేప్లో వస్తుంది. ఆయిల్కి సరిపడా మాత్రమే బూందీని వేసుకోండి. ఎక్కువ మోతాదులో వేస్తే బూందీ అనేది అతుక్కుపోయి ఉండల్లా తయారవుతుంది. ఇలా వేసుకున్న బూందీని అటు ఇటు తిప్పుకుంటూ మనం ఎక్కువగా ఫ్రై చేసుకోకూడదండి. మనం వేలతో ఒత్తితే సాఫ్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇది నేను చూపిస్తున్నా చూడండి, ఈ విధంగా ఉండాలి. అప్పుడే మనకి లడ్డూ చేసుకోవడానికి వీలుగా ఉంటుందండి. ఇప్పుడు ఈ వేయించుకున్న వాటిని మనం నీట్గా తీసేసుకొని వేరొక గిన్నెలోకి ఈ బూందీని అంతా తీసుకోండి. బూందీని తయారు చేసుకోవడానికి మనం ముందుగా ఆయిల్ అనేది మనం రిఫైన్డ్ ఆయిలే యూజ్ చేసుకోవాలండి. శనగ నూనె అస్సలు వాడకూడదు. శనగ నూనె వాడడం వలన ఫ్లేవర్ అనేది చేంజ్ అయిపోతుంది. నేను రెండు కప్పుల శనగపిండితో బూందీని ప్రిపేర్ చేసుకున్నానండి. చూడండి, బూందీని అంతా ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఈ బూందీ కూడా పర్ఫెక్ట్గా కుదిరింది కదా. రెండు కప్పుల శనగపిండికి రెండు కప్పుల పంచదార వేసుకోండి. అంటే వన్ is to one రేషియోలో మనం పంచదారని యూజ్ చేసుకోవాలండి. పాకం పట్టుకోవడానికి ఈ పంచదార వేసుకుంటున్నాం కాబట్టి పెద్ద గిన్నెలోకి పంచదార వేసుకొని దాంట్లో ఒక కప్పు నీళ్ళను వేసుకొని మనం తీగ పాకం రావాలండి. తీగ పాకం వచ్చేదాకా మనం బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మరి లేత తీగ పాకం కాకుండా ముదురు తీగ పాకం వచ్చేటట్టు చూసుకోండి. చూడండి, పాకం అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ అనేది సిమ్లో పెట్టేసేసుకొని దీంట్లోనే మనం ఒక పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడి, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, జీడిపప్పులు, కిస్మిస్లు మీరు తగినన్ని వేసుకోండి. ఇన్నే వేయాలనే మోతాదులో ఏమీ లేదు. దీంట్లోనే బూందీని కూడా వేసేసుకొని ఒక నిమిషం పాటు బూందీని ఉడికించేసుకోండి. ఉడికించుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. బూందీ అంతా కూడా చక్కగా పాకం అంతా కూడా పీల్చేసుకుంటుందండి.
ఇప్పుడు దీంట్లోనే ఒక చిటికెడంతా పచ్చకర్పూరం వేసుకోండి. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది, టెంపుల్ స్టైల్లో ఉంటుందండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేసేయండి. దీన్ని ఇలా పొడిలా చేసేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకొని కొద్దిగా చల్లారనివ్వండి. చల్లారే రేపు మధ్య మధ్యలో మిక్స్ చేసేసుకుంటూ ఈ విధంగా ఉండాలండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడు చేత్తో గట్టిగా ప్రెస్ చేసేస్తూ లడ్డూలను చుట్టేసుకోండి. చూడండి, లాస్ట్కి మనకి ఈ విధంగా పొడిపొడిలాడుతూ ఉంది కదా. పూర్తిగా పొడిపొడిలాడుతుంది అనిపిస్తే కొద్దిగా వెచ్చ పెట్టుకొని లడ్డూలను చుట్టుకోండి. ఈ విధంగా చుట్టుకున్న లడ్డూలను వేరొక ప్లేట్లోకి తీసేసుకొని మనం వీటిని పూర్తిగా చల్లారిపోయాక ఎయిర్ టైట్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసుకుంటే దాదాపు ఒక వారం పాటు నిల్వ ఉంటాయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటాయి. ఈ వీడియో చూసి మీరు కూడా ఇంట్లో సింపుల్గా ట్రై చేయండి. ముందు ఒక కప్తో ట్రై చేసి తర్వాత బాగా వచ్చినట్లయితే ఎక్కువ మోతాదులో ప్రిపేర్ చేసుకోండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ వీడియో చూసి మీరు కూడా ట్రై చేస్తున్నట్లయితే ఎలా వచ్చిందనేది కామెంట్ రూపంలో తెలియచేయండి. నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.